హాయ్ అండి, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో టేస్టీగా పచ్చి కొబ్బరితో మనము రెండు ఐటమ్స్ చూద్దాం. ఫస్ట్ మనము జున్ను ప్రిపేర్ చూద్దామండి. కొబ్బరి పాలతోనే జున్ను ప్రిపేర్ చూద్దాం. ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని ఒకసారి చూడండి. అలాగే బర్ఫీని కానీ తయారు చేసి చూద్దాము. ఈరోజు పచ్చి కొబ్బరితో రెండు ఐటమ్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక టెంకాయ పగలగొట్టుకొని సన్నంగా పొక్కు తీసేసుకొని బాగా ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. నాకు రెండు కప్పులు అయ్యాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు ఒక కప్పులో కలుపుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సీ జార్లో మనం పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నాం కదా, రెండు కప్పులకి రెండు కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మీ దగ్గర ఏదన్నా జల్లెడ కానీ ఏదన్నా ఉండి అది జల్లెడ పెట్టేసి దాంట్లో కాటన్ క్లాత్ వేసి పట్టుకున్న పేస్ట్ మొత్తం అలా జల్లెడలోకి వేసుకొని సమానంగా నాలుగు పక్కల క్లాత్ని పట్టుకోవాలి. అలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండుకుంటూ ఉండాలి. పిండితే పాలు వస్తున్నాయి చూడండి, కోకోనట్ పాలు. అలా పాలు తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మిక్సీకి వేసుకుంటున్నాను.
అలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొద్దిగా పోసానండి, చాలలేదు అని ఇంకా కొద్దిగా పోసుకున్నాను. కొలతంటూ ఏం లేదు, సెకండ్ టైం మటుకు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వాటరు వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసి ఇందాక మనము వడకట్టుకున్నట్లే ఇప్పుడు కానీ క్లాత్ మీద వేసుకుంటున్నాను. అలా బాగా పిండుకొని పిండుకున్న తర్వాత ఇలా మిగులుతుంది కదా, ఇదేం వేస్ట్ చేయబడలేదండి, పనికొస్తుంది. దీంతో ఇంకొక ఐటెం చూపిస్తాను, పక్కన పెట్టేస్తున్నాను. అలా బాగా పాలన్నీ తీసుకున్నాను చూడండి. ఇప్పుడు నేను పక్కన కలిపి పెట్టుకున్న కార్న్ ఫ్లోర్ వేసి వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాను కదా, ఒకసారి కలుపుకొని పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించి పొయ్యి మీద పెట్టి కలుపుతూనే ఉండాలి, అడుగంటిపోతాయి. ఒక్క నిమిషం కానీ కలపకుండా ఉండకూడదు. గరిటతో అయినా కలిపెట్టండి, విస్కర్తో అయినా కలిపెట్టుకోవచ్చు. ఉండ అనేది కట్టుతుంది, జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అలా బాగా దగ్గర పడిన తర్వాత హాఫ్ కప్పు చక్కెర వేసుకుంటున్నాను. మీకు షుగర్ వద్దనుకుంటే దాని ప్లేస్లో బెల్లం కానీ వేసుకోవచ్చండి. చూడండి, ఆ విధంగా దగ్గర పడుతుంది. బాగా దగ్గరికి వచ్చిన తర్వాత కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉంటూనే చూసుకుంటూ ఉండాలి. అలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె కాలుతుంటే ఒక క్లాత్తో దించేస్తున్నానండి. పక్కన పెట్టేసి పది నిమిషాలు బాగా చల్లారనివ్వాలి. చల్లారింది. ఇప్పుడు ఒక కంటైనర్ తీసుకొని చల్లారిన తర్వాత మొత్తం దాంట్లోకి పోసేసుకోవాలి. అలా పోసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగొస్తుందండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూపిస్తున్నాను, చూడండి ఆ విధంగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాన్ని బోలిచ్చేస్తే మనకి మూడి పడిపోతుందండి. చూడండి ఎంతో సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా చాలా బాగుంది కదండి. అంతేనండి, జున్ను ప్రిపేరు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. హెల్తీగా కానీ మంచిదండి, ఆరోగ్యానికి హెయిర్కి కానీ మంచిది. ట్రై చేసి చూడండి, ఎంతో సాఫ్ట్గా ఉంటుంది. అలా కట్ చేసి చాక్ తీసుకొని కట్ చేసి స్పూన్తో కానీ తీసుకొని తినచ్చు. ఇప్పుడు రెండో ఐటెం చూపిస్తున్నాను. అవి పిండుకున్న తర్వాత మిగిలిన వన్ కప్ అయిందండి నాకు పొడి, కోకోనట్ పొడి. ఇప్పుడు వేయించుకుందాం. బాణలు పెట్టి నెయ్యి కొద్దిగా వేసుకొని పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. అలా బాగా వేయించుకునే వేయించుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి, అడుగంటుతుంది. అలా వేయించుకున్న తర్వాత హాఫ్ కప్పు పాలు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు చక్కెర. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కప్పు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు చేత్తో పట్టుకొని చూస్తే మనకి ఉండ మాదిరిగా వస్తుందండి.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి పూసుకోవాలి. నెయ్యి పూసుకున్న తర్వాత అదంతా వేసుకొని సమానంగా చేసుకోవాలి. సమానంగా చేసుకొని ఏవైనా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే గార్నిష్గా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత పది నిమిషాలు బాగా ఆరిపోతే గట్టి పడుతుంది. అప్పుడు చాక్తో అలా కట్ చేసుకొని పీసెస్ పీసెస్గా వస్తాయి. ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.